నిన్న ఈ జెండా దమ్ము కోసం మన కుర్రలందరూ కలిసి పెయింటింగ్ రై చేస్తుంటే ఇక్కడ ఒక పోరంబోగ్గాడు ఎవడో వచ్చాడంట. వచ్చి అంబేద్కర్ రాసాడేంటి, అక్కడ కాపీ కొట్టి రాశాడు అన్నాడంట. ఎవడో కాపీలు కొట్టి రాశారు, ఇది అవుతుంది అన్నాడు. అసలు ఈ క్వారీ ఏరియా అంటేనే అంబేద్కర్ వాదులు అడ్డా. పనికి మన సన్నాసులందరూ ఇక్కడ తయారవడం వల్ల మనవాళ్ళందరూ వేరే వేరే వ్యాపకాలకు వెళ్ళిపోయి ఈ ఒక సిస్టమ్ అనేది లేకపోవడం ఉండడం వల్ల ప్రతి ఒక్క నోర్లు కూడా లెగుతున్నాయి. నిజానికి అందరూ కూడా సక్రమంగా అంబేద్కర్ సిద్ధాంతంలో నిలబడగలిగితే ఇలాంటి పనికి మాలిన నోర్లు బయటకు లేగాల్సిన పరిస్థితి రాదు. వీళ్ళందరికీ కూడా తెలియజెప్తాం. ఇప్పుడు దాకా నేను గ్రామీణ ప్రాంతాల్లోనే ఫోకస్ చేసుకుంటూ వచ్చా, అర్బన్ ఏరియాలో రాజమండ్రి లాంటి ఏరియాల్లో ఫోకస్ చేయలేదు. ఇక ముందు చెప్తున్నా, భారత రాజ్యాంగం కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన నీలి జెండా కింద నిలబడి చెప్తున్నా, ఇప్పటి నుంచి రాజమండ్రి మీద కూడా ఫోకస్ ఉంటుంది మన పార్టీ. క్వారీ ఏరియా అంటే అంబేద్కర్ వాదులు అడ్డా అని చూపిస్తాం. రాజమండ్రి లోపల ఎక్కడెక్కడైతే అణగారిన వర్గాల పేటలు ఉన్నాయో ఆ పేటలు అన్ని చోట్లలోనే కూడా నిజాయితీగా నీలి జెండా పట్టుకున్న వాళ్ళందరినీ కూడా చేరదీసి మనం అందరం ఒక తాటి మీదకి తీసుకొచ్చి దానికి క్వారీ ఏరియాను ఒక అడ్డాగా మారుస్తామని చెప్పి తెలియజేస్తాం. ఒకనొకప్పుడు క్వారీ ఏరియా అంటే అంటే ఎంత స్ట్రాంగ్ ఉండేదో, ఎవరికైనా సరే భయం ఉండేదో, ఆ భయం ఇంతకుముందు కొట్లాటల రూపంలో ఉంటే ఇప్పుడు కూడా అవసరమైతే అంబేద్కర్ సిద్ధాంతం కోసం ఆ కోణంలోనైనా ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి మనువాదులారా తెలుసుకుందాం, మనువాదుల పీఠాన్ని పడగొట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగబద్ధమైన పాలన అందించడం కోసం అణగారిన వర్గాల ప్రజలంతా ఏకం చేయడానికి స్వతంత్ర జనతా పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి స్వతంత్ర జనతా పార్టీ, జిందాబాద్ స్వతంత్ర జనతా పార్టీ, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్.